వాస్తవానికి జ్యోతిష్య శాస్త్రంలో కాలసర్పయోగము అనేది ఒక దుర్యోగం, అష్టకష్టాలకు కాణాచిగా చెబుతారు. మరి దీన్ని తొలగించుకోవడం ఎలాగా అంటే సుదర్శన స్వామివారి యొక్క ఆరాధన ద్వారా పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుందిట. ఎందువల్లనంటే సుదర్శన స్వామివారు సులభుడు, సుశీలుడు, సుందరుడు, సుదర్శనుడు. ఆయన యొక్క రూపం కమనీయం, రమణీయము, మనోహరము. అటువంటి స్వామి అపారమైనటువంటి కరుణతో భక్తుల యొక్క కష్టాలను శ్రీవేంకటేశ్వరుడిగా, శ్రీమన్నారాయణుడిగా తొలగించాలనుకున్నప్పుడు సుదర్శన స్వామి వారి యొక్క ధ్యానం ద్వారా, అంటే సుదర్శన చక్రం వేరు, సుదర్శన స్వామి వేరు. సుదర్శన చక్రాన్ని ధరించినటువంటి శ్రీమన్నారాయణ స్వరూపమే సుదర్శన స్వామివారు. ధ్యానమాత్రం చేత సకల పాపాలను హరింపజేసి సకల దోషాలను పటాపంచలు చేసేటువంటి స్వామి. అదిగో అర్చక వరేణ్యులు, శ్రీవైఖానస కైంకర్య పరులు, అధికార గణము అందరూ కూడా చక్కగా సుదర్శన చక్రాన్ని, సుదర్శన చక్రస్వామి వారిని, ఆళ్వారుల్ని తీసుకొస్తున్నారు. నిమజ్జనం చేయించడానికి ముమ్మార్లు మూడు సార్లు ఆ స్వామి పుష్కరిణిలో సుదర్శన చక్రాన్ని పవిత్ర స్నానం చేయించడంతో ఈ అవభృత స్నానంలో ఆ తీర్థాలలోకి, ఆ పుష్కరిణి తీర్థంలోకి సకల పుణ్య తీర్థాలు వేంచేపు చేయబడతాయట. అటువంటి ఆ సుదర్శన స్వామి వారి యొక్క అపరిమితమైనటువంటి శక్తిని ప్రశంసిస్తూ శ్రీమన్నారాయణుడు ధరించేటువంటి ఆ చక్రంతో సకల జగత్తు కూడా, ఈ కాలచక్రం కూడా సవ్యంగా నడవడానికి వినియోగింపబడుతుంటుంది. బహుధాకృతులతో అనంతమై భువనరక్షకుడైనటువంటి సుదర్శనమూర్తి శత్రునిశేషం కొరకై మర్త్యులు అమర్త్యులు కూడా హవిస్సులతో స్తుతిస్తుంటే మహర్షులు కూడా ఇదే లక్ష్యంతో ఎన్నో యజ్ఞాలు కూడా నిర్వర్తిస్తుంటారట. అటువంటి స్వామిని ఎవరైతే ఆ సుదర్శన చక్ర స్వామి వారిని చూడండి, చక్కగా పట్టు వస్త్రాలతో అలంకరించారు. అలంకరించినటువంటి స్వామిని స్వామి పుష్కరిణిలో ముమ్మార్లు పవిత్ర స్నానం చేయిస్తారు. అక్కడ కైంకర్య పరులు దర్శించండి.
ఆ అభిషేకాన్ని జరిపించిన తదుపరి సకల జగత్తులో ఉండేటువంటి మానవులు ఎవరైతే ఉంటారో ఈ సమయంలో ఆ చక్రంతో పాటుగా స్నానాన్ని ఆచరిస్తారో లేదా స్నానాన్ని చేసినట్టుగా దూరాన ఉండి భావిస్తారో వారందరికీ కూడా స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అర్చకులు, భక్తులు అందరూ కూడా ఇదే సమయంలో స్వామి పుష్కరిణిలో స్నానం చేసి పవిత్రులవుతారు. ఈ చక్ర స్నాన సమయంలో అక్కడ వేదమంత్రాలను ఉచ్చరిస్తూ భక్తులందరూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ సకల ఉపచారాలను, ధూప దీపాలు, అక్కడ ధూపాన్ని అక్కడ మనంతరం కూడా దర్శిస్తున్నాం. అదేవిధంగా స్వామివారికి సకల ఉపచారాలను సమర్పణ చేసి వాగ్వృద్ధి, ధనధాన్య సంపత్తులు, రాజ్య పదవుల కోసం ఈ సుదర్శన చక్రస్వామితో పాటుగా ఎవరైతే స్నానాన్ని ఆచరిస్తారో వారి యొక్క అభీష్టాలు నెరవేరతాయిట. చక్కగా చూడండి, నైవేద్యాలు అన్నింటినీ కూడా ఆ ఆనంద కర్పూర నీరాజనాన్ని సమర్పణ చేస్తున్నారు స్వామివారికి. ఆ తదుపరి చక్ర స్నానం తర్వాత సుదర్శన చక్రాన్ని ఒక ఎత్తైన పీఠం మీద పెడితే దాని కింద నుంచి భక్తులు నడిచే విధంగా, వారి దోషాలు పటాపంచలు అయ్యే విధంగా ఆ పుష్కరిణికి సమర్పణ చేస్తున్నారు. పుష్కరిణిలో అవభృతం జరగబోయే ముందు సకల భక్త జనులందరికీ కూడా ఆ కర్పూర నీరాజనాన్ని దర్శింపజేస్తున్నారు. ఆ తదుపరి స్వామివారి యొక్క చక్రస్నానం అక్కడ జరుగుతుంది. అశ్వం వేగానికి ప్రతీకైతే చతురంగ బలాలలో అత్యంత ప్రధానమైనది అశ్వమైతే, అటువంటి అశ్వము క్షీరసాగర మదనంలో పాలసముద్రం నుంచి ఉచ్చైశ్రవంగా
వ్యతిష్టదశాంగులం.
ఓం సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం ప్రభుం విశ్వతః పరమం నిత్యం విశ్వన్నారాయణగో హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగుం శాశ్వతగుం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం. పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
చక్రమా హరిచక్రమా.